ఓం శాంతి. Murali Ravali. ఈరోజు మురళీలోని కొన్ని మధుర మహావాక్యాలు. తేదీ 25/2/2024. అవ్యక్త మురళి రివైజ్ డేటు 30/3/1998. సర్వప్రాప్తుల స్మృతిని ఇమర్జు చేసుకొని అచంచల స్థితిని అనుభవం చేయండి మరియు జీవన్ముక్తులుగా కండి. ఈరోజు భాగ్యవిధాత తండ్రి విశ్వంలోని తన సర్వశ్రేష్ఠ భాగ్యశాలి పిల్లలను చూస్తున్నారు. ప్రతి బిడ్డ భాగ్యాన్ని స్వయం భగవంతుడే కీర్తిస్తున్నారు. మేమెంతటి భాగ్యవంతులం అని కలలోనైనా ఊహించారా? ప్రపంచంలోని వారు భగవంతుడే మాకు జన్మనిచ్చారు అంటారు. కానీ భగవంతుడెవరో తెలియదు. మీరు మాత్రం నషాతో మేము శివవంశీ బ్రహ్మకుమారి కుమారులమని చెబుతారు. పరమాత్మ ప్రేమ సర్వప్రాప్తి సంపన్న స్వరూపంగా చేస్తుంది, సర్వ సంబంధాల అనుభవం చేయిస్తుంది, దేహభావాన్ని మరిపింపజేస్తుంది, స్వార్థపూరిత ప్రేమను కూడా మరిపింపజేస్తుంది. ఇటువంటి పరమాత్మ తండ్రి పాలనలో పాలన పొందే భాగ్యశాలి ఆత్మలు మీరు. చదివించేందుకు ప్రతిరోజు అమృతవేళనే చాలా దూరం నుండి వచ్చే టీచర్ను ఎప్పుడైనా చూశారా? ఈ చదువు రెండు మాటల చదువు. మీరు తండ్రి. దీనిలోనే సృష్టి చక్రం, డ్రామా, కల్పవృక్షం, పూర్తి జ్ఞానమంతా ఇమిడి ఉంది. ఈ చదువు ద్వారా బుద్ధి తేలికవుతుంది. తేలికైన వస్తువు స్వతహాగా ఉన్నతంగా ఎగురుతూ ఉంటుంది. మనసు, బుద్ధి ఎగిరే కళను అనుభవం చేస్తాయి. ఇటువంటి చదువు పూర్తి కల్పంలో ఎప్పుడూ లభించదు, ఎవ్వరూ చదివించరు. సద్గురువు ద్వారా శ్రీమతం సదాకాలానికి ఎలా నడవాలి, ఎలా చేయాలి, ఏమవుతుంది, ఈ ప్రశ్నలన్నీ సమాప్తమైపోతాయి. అన్ని ప్రశ్నలకు సమాధానం ఫాలో ఫాదర్. సాకార బ్రహ్మబాబాను అనుసరించండి. నిరాకార స్థితిలో శివబాబాను ఫాలో చేయండి. ఇద్దరినీ అనుసరించినప్పుడు అన్ని ప్రశ్నలు సమాప్తమవుతాయి. దీనినే శ్రీమతము అంటారు. దేహదారీ గురువులు ఒకటి లేక రెండు వరదానాలనిస్తారు.
కానీ ఈ సద్గురువు ప్రతిరోజూ వరదానమిస్తారు. వరదానాలను జ్ఞాపకముంచుకుంటే, ప్రాప్తుల లిస్టును బుద్ధిలో ఉంచుకుంటే ఎప్పుడూ విఘ్నాలు దాడి చేయవు, అణిగిపోతాయి. కొంతమంది పిల్లలు యోగం చేయాలనుకుంటారు, కానీ కుదరదు. ఆత్మాభిమానానికి బదులు దేహాభిమానం వస్తుంది. దీనికి కారణం మీ భాగ్యాన్ని జ్ఞాపకం పెట్టుకోలేదు, అణగారిపోయి ఉన్నాయి. బ్రాహ్మణులైనప్పటి నుండి భాగ్యాన్ని జ్ఞాపకం ఉంచుకోండి. అలజడిలోకి రావద్దు, అచంచలంగా ఉండండి. బాప్దాదా ప్రతి బిడ్డను ఇప్పుడే జీవన్ముక్త స్థితిలో చూడాలని కోరుకుంటారు. నిరంతర కర్మయోగి, సహజయోగి, ముక్త ఆత్మ సంస్కారాన్ని ఇప్పటి నుండే అనుభవంలోనికి తేవాలి. విశ్వపరివర్తక ఆత్మలైన మీకోసం సమయం ఎదురుచూస్తోంది. విజయభేరి ఎప్పుడు మ్రోగించాలి అని చూస్తోంది. దుఃఖీ ఆత్మలు మా సుఖకర్త ఆత్మలు ఎప్పుడు ప్రత్యక్షమవుతారని ఎదురుచూస్తున్నారు. దయాహృదయులు విశ్వకళ్యాణకారి ఆత్మలైన మీకోసం అందరూ ఎదురుచూస్తున్నారు. సమయం మీకోసం ఆగి ఉంది. మీరు ముక్తులైతే సర్వ ఆత్మలు, ప్రకృతి, భక్తులు అందరూ ముక్తి పొందుతారు. తండ్రితో పాటు మీరు కూడా సహాయకారులే. అందరిపై మీకు దయ కలగాలి. మేము పరివర్తనై అందరినీ పరివర్తన చేస్తాము అనే దృఢ సంకల్పం పెట్టుకోవాలి. దృఢత ఉన్న దగ్గర సఫలత తప్పక ఉంటుంది. బాప్దాదా చెప్తున్నారు, 100 హిమాలయ పర్వతాల సమానమైన పెద్ద పెద్ద విఘ్నాలు వచ్చినా మేము కదలము, ఓడిపోము, తప్పక ముక్తి సంవత్సరాన్ని జరుపుకుంటాము అని పిల్లలు చెప్పారు. బాప్దాదా పిల్లలను చూస్తూ ఉంటారు. ఇక్కడి నుండి వెళ్ళగానే కొంగలు హంసల మధ్య తగవులు జరిగి అన్నీ మరచిపోరాదు. ప్రకృతిపతి ఆత్మలైన మీకోసం ప్రకృతి విజయమాల పట్టుకొని ఆహ్వానం చేస్తోంది. భవిష్య రాజ్యాధికారి ఆత్మలైన మిమ్ములను భక్తాత్మలు, మా పూజ్య దేవాత్మలు ఎప్పుడు మాపై ప్రసన్నమై మాకు ముక్తి వరదానాన్నిస్తారు అని ఎంతోమంది దుఃఖీ ఆత్మలు ఎదురుచూస్తున్నారు. అందరికీ ముక్తిని దానమిచ్చే మాస్టరు ముక్తిదాతలుగా కావాలి. విశ్వ పరివర్తన బాధ్యతా కిరీటధారి ఆత్మలుగా కావాలి.
తండ్రి ఇచ్చిన సర్వ ప్రాప్తులను ఎదురుగా ఉంచుకోండి. తండ్రి స్మృతితో పాటు అన్నింటినీ జ్ఞాపకం పెట్టుకోండి. ఎలా తయారు చేశారో, ఏమి లభించిందో అన్నింటినీ గుర్తు తెచ్చుకోండి. ముక్తి సంవత్సరాన్ని సులభంగా జరుపుకుంటారు. పిల్లలందరూ మీ మీ దృఢ సంకల్పాలను కాగితంపై వ్రాసి బాబాకు చూపించండి. దీనిలో నిర్లక్ష్యంగా ఉండరాదు, సాకులు చెప్పరాదు. బాబాకు రాసి చూపించినప్పుడు ఎక్స్ట్రా మార్క్స్ లభిస్తాయి. చిన్న చిన్న విషయాలకు హాజీ చెప్పటం ద్వారా మార్కులు జమ అవుతాయి. చాలామంది పిల్లలు ఉమ్మంగ ఉత్సాహాలతో ముందుకు వెళ్తున్నారు. కానీ పాత సంస్కారానికి చెందిన ఏదో ఒక బంగారు దారం, చాలా సూక్ష్మమైన దారం వారిని ముందుకు వెళ్ళనివ్వదు. చిన్న చిన్న సూక్ష్మ దారాలు తెగిపోవాలి అంటే చిన్న చిన్న పనులకు కూడా హాజీ అని చెప్పాలి. వరదానము: బ్రాహ్మణ జీవితంలో ఒక్క తండ్రిని తమ ప్రపంచంగా చేసుకునే స్వతహా మరియు సహజ యోగి భవ. బ్రాహ్మణ జీవితంలో పిల్లలందరి ప్రతిజ్ఞ ఒక్క బాబా తప్ప మరెవ్వరూ లేరు. ఎప్పుడైతే తండ్రియే ప్రపంచమో, రెండవ వారెవ్వరూ లేనే లేరో, అప్పుడు స్వతహా మరియు సహజ యోగి స్థితి సదా ఉంటుంది. ఒకవేళ రెండవ వారు ఎవరైతే బుద్ధి ఇక్కడికి వెళ్ళరాదు, అక్కడికి వెళ్ళాలి అని శ్రమ పడవలసి ఉంటుంది. కానీ సర్వస్వము ఒక్క బాబాయే అయినప్పుడు బుద్ధి ఎక్కడికి వెళ్ళదు. సహజ యోగులుగా, స్వరాజ్య అధికారులుగా సహజంగా అవుతారు. వారి ముఖముపై ఆత్మీయత మెరుపు ఒకే విధంగా ఏకరసంగా ఉంటుంది. స్లోగన్: తండ్రి సమానంగా అవ్యక్తంగా లేక విదేహీగా కావటమే అవ్యక్త పాలనకు ప్రత్యక్ష రుజువు. ఓం శాంతి. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ఈశ్వరీయ మధుర స్మృతులు, శుభోదయం మరియు నమస్తే. ఓం శాంతి.